ఇప్పుడు షరియానా షరియత్ అన్నారు కదా మ్యామ్ మీరు?
షరియా షరియత్ అంటే ముస్లిం పర్సనల్ లా అనే అర్థం దానికి.
షరియా, షరియత్, ఓకే. ఈ రెండు ఒకటే.
రెండు ఒకటే.
ఓకే, అంటే ఏంటి దానికి స్పెషల్ మ్యారేజ్ యాక్ట్కి ఏంటి డిఫరెన్స్?
పర్సనల్ లా అంటే స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అనే అనేది ఏంటంటే అన్ని రిలీజన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ పర్సనల్ లాకి సంబంధించి కాకుండా ఒక యూనిఫామ్ సివిల్ కోడ్ లాగా ఒక స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద ఏంటంటే ఇద్దరు డిఫరెంట్ రిలీజియన్ వాళ్ళు కలిసి మ్యారేజ్ చేసుకున్నప్పుడు స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద తీసుకొస్తారు.
ఓకే,
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక హిందూనో ఒక క్రిస్టియనో ముస్లిమో చేసుకుంటున్నారు ఇక్కడ మ్యారేజ్.
డిఫరెంట్
ఇక్కడ ఎవరి పర్సనల్ లాస్ ఇక్కడ అప్లికబుల్ కావు. అలాంటప్పుడు ఏంటంటే స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అనేది మనకుంది. సో ఈ ఈ మ్యారేజెస్ అన్నీ కూడా రిజిస్ట్రేషన్లో జరుగుతాయి అన్నమాట. So special marriage yes yes దాని కింద జరుగుతుంది కాబట్టి స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అనేది పిక్చర్లోకి వస్తుంది.
register marriage.
సో ఇక్కడ ఎవరి పర్సనల్ లా కూడా ఇక్కడ రాదు. సో మా అది
ఓకే. సో ఇప్పుడు ఈ సఫియా అనే ఆవిడ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ ద్వారా పెళ్లి చేసుకున్నారు, సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు.
సెకండ్ మ్యారేజ్ చేసు సెకండ్ టైమ్ సేమ్ హస్బెండ్ చేసుకున్నారు ఆవిడ. ఇక్కడ ఏంటంటే section fifteen of special marriage act ఏం చెప్తుందంటే ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు, డివోర్స్ అయిన వాళ్ళు ది ఆ పర్సనల్ లా కింద డివోర్స్ తీసుకున్న తర్వాత ఈ ఫిఫ్టీన్ కింద మళ్ళీ మ్యారేజ్ చేసుకోవటం.
ఓకే, షఫియాని తప్పించుకోవడం కోసం.
నో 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 పర్సనల్ లాలో ఉన్న లాస్ ఏవైతే ఉన్నాయో ఆవిడకి అవి అప్లికబుల్ కాకూడదని ఆవిడ విడాకులు తీసుకోవటం, సేమ్ హస్బెండ్తో మళ్ళీ పెళ్లి చేసుకోవడం జరిగింది ఈ కేసులో. సో దాన్ని ఏమంటామంటే సెక్షన్ ఫిఫ్టీన్ కింద ఈ మ్యారేజ్ రిజిస్టర్ అవుతుంది.
ఓకే.
అంటే దీని ప్రకారం ఏంటంటే ఆల్రెడీ పెళ్ళి అయి ఉండాలి వాళ్ళకి, కనీసం థర్టీ డేస్ గ్యాప్ ఉండాలి మ్యారేజ్ అయిపోయి. అలాంటి వాళ్ళు డివోర్స్ తీసుకున్నప్పుడు మళ్ళీ సెకండ్ టైం సేమ్ పర్సన్స్ మళ్ళీ పెళ్లి చేసుకోవడాన్ని section fifteen of special marriage act కింద రిజిస్టర్ అవుతుంది. సో అట్లా రిజిస్టర్ చేసుకున్నారు వారు.
ఓకే.
ఆ చేసుకున్న వెంటనే ఆవిడ ఎక్స్ ముస్లిం మహిళగా ఆవిడ డిక్లేర్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఆవిడ కంటిన్యూస్గా ఈ దీనికి సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో అంటే ఇండియన్ సక్సెషన్ యాక్ట్ సంబంధించి విమెన్కి సంబంధించి ఒక విధంగా చెప్పాలంటే ఈక్వల్ రైట్స్ స్పెషల్గా ప్రాపర్టీ ఇష్యూస్లో ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి దానికోసమే ఆవిడ పోరాటం చేస్తున్నారు. ఆవిడ పోరాటం ఏంటంటే ఇక్కడ ఇక్కడ క్లియర్గా ప్రాపర్టీ రైట్స్ కోసం. సో దాని గురించే ఆవిడ ఆవిడ మాత్రమే కాకుండా తోటి ముస్లిం మహిళలు అంటే ఆ ముస్లిం మహిళలు కూడా ఎక్స్ ముస్లిం మహిళగా డిక్లేర్ చేసుకున్నారు. వారందరినీ ఒక కూటమిగా ఆవిడ చేర్చుకుని ఒక పోరాటంలాగా ఆవిడ స్టార్ట్ చేశారు, ఒక ఎడ్యుటేషన్ లాగా స్టార్ట్ చేశారు కేరళలో.
ఓకే
So that is continuing, still continuing.
okay. So మీరు ఇందాక ఇంకొక విషయం మెన్షన్ చేశారు, కామన్ సివిల్ కోడ్ అని చెప్పి. ఏంటి కామన్ సివిల్ కోడ్?
అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అది ఏంటంటే ఇప్పుడు మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఫ్యామిలీ డొమెస్టిక్ వైలెన్స్ ఇవన్నీ ఉన్నాయి మనకి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏ మహిళకు వచ్చే బాధ అయినా పెయిన్ ఒకేలా ఉంటుంది కదా.
అవును.
ముస్లిం మహిళ అయితే ఒక రకమైన పెయిన్, హిందూ మహిళ అయితే ఇంకో రకమైన పెయిన్, ఇలా ఉండదు.
అవును.
వారికి అందరికీ ఒకటే బాధ, ఒకటే కన్నీరు కదా. సో వాళ్ళకి సంబంధించి వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి కింద మెయింటెనెన్స్ అనేది ఉంది, అంటే పర్సనల్ లాస్ పక్కన పెట్టి. అలాగే వీళ్ళందరికీ సంబంధించి పర్సనల్స్ లా కా పర్సనల్ లా పక్కన పెట్టి యూనిఫామ్ సివిల్ కోడ్లో అందరికీ అప్లికబుల్ అయ్యే ఒక అధికరణం మనకుంది భారత రాజ్యాంగంలో.
హ్మ్.
దాన్ని తీసుకురావాలని ఎప్పటి నుంచో పోరాటం జరుగుతుంది, కానీ ఇప్పటికీ కూడా అది అమల్లోకి రాలేదు.
ఓకే.
Still it is continue. అంటే ఇది ఒక directive principles of state policy.
హ్మ్.
So compulsory చేయాలని కాదు, it is a state policy. దాన్ని కంపల్సరీ చేయాలనే విధానం ఇంకా అది ఇంకా నడుస్తూ ఉంది.
హ్మ్.
ఫైనల్ అనేది ఇప్పటికీ కాలేదు.
ఓకే.
సో ఇప్పుడు మనకి రెండే రెండు విషయాలు మహిళలకు సంబంధించి, ఒకటి రిజర్వేషన్ ఇప్పటికీ ఫైనల్ కాలేదు.
అవును.
అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్, ఇది కూడా మహిళలకు సంబంధించి సగం బాధలన్నీ కూడా యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే పోతాయని నా ఉద్దేశం. ఎందుకంటే ఎవరి బాధ అయినా సేమే సేమే కదా.
సేమ్. అవును.
సో వాళ్ళకి సంబంధించి కొన్ని కొన్ని విషయాల్లో కామన్ కామన్గా ఏదైతే ఉందో చట్టాలు, ఇప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ అది కామన్, అది ఏ పర్సనల్ లాకి సంబంధం లేదు.
అవును.
అలాగే వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి ఒకప్పుడు ఉన్నది, సో అది కామన్.
హ్మ్.
ఇట్లాంటివన్నీ కూడా విమెన్కి సంబంధించి ఫైట్ చేయడానికి కామన్గా ఉన్నాయి ఇప్పటికి. అంటే that's the reason. ఇప్పుడు సుప్రీంకోర్టు అబ్జర్వేషన్లో కూడా ఆమెకున్న సివిల్ రైట్స్ కానివ్వండి, క్రిమినల్ రైట్స్ కానివ్వండి, ఇవేవి కూడా పోలేదు.
ఓకే.
కేవలం ఆమెకున్న ముస్లిం పర్సనల్ లా మాత్రమే పక్కకు పెట్టుకున్నారు.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఆమె ఫాదరు ఆ తరపు ఉన్న వాళ్ళంతా కూడా ఆమె రిలీజన్ నుంచి వెళ్ళిపోయారు కాబట్టి ప్రాపర్టీ మీద ఆమెకు ఎలాంటి హక్కు లేదని వాళ్ళు చెప్తున్నారు.
Okay.
So this matter is pending అనమాట.